నేను Kunapareddy Hariprasad, మాజీ ఐఐఎస్ ఆఫీసర్. మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, భారతదేశంలో దక్షిణ భారతదేశం భారతదేశంలో పార్ట్ కాదా కాదని అంటున్నారు Delimitation ద్వారా. రెండు వేల ఇరవై ఆరులో Delimitation రాబోతుంది. Delimitation అంటే మనకున్న ఎంపీ సీట్లు, అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి. అయితే Delimitation ఏ ప్రాతిపదికన చేస్తున్నారు? పాపులేషన్, జనాభా ప్రాతిపదికన Delimitation చేస్తే సౌత్ ఇండియాకు తీరని నష్టం వాటిల్లుద్ది. సో కాబట్టి నేనేమంటున్నానంటే జనాభా ప్రాతిపదికన చేయకూడదు. జనాభా ప్రాతిపదిక తర్వాత వాటా ప్రాతిపదిక. ఇప్పుడైతే సౌత్ ఇండియాకి, సౌత్ ఇండియా అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ సౌత్ ఇండియాకి పూర్తి న్యాయం చేకూర్చాలి. ఇప్పుడు ఏదైతే వాటా వస్తుందో సౌత్ ఇండియాకి, అదే వాటా Delimitation తర్వాత కూడా రావాలి. Delimitation అనేది చాలా పెద్ద మహమ్మారి సౌత్ ఇండియాకి, దక్షిణ భారతదేశానికి Delimitation మంచిది కాదు. జనాభా ప్రాతిపదికన Delimitation చేయకూడదు. Delimitation ఎప్పుడు కూడా జనాభా ప్రాతిపదికన చేసినా కూడా చేసినా కూడా సౌత్ ఇండియాకి తన షేర్ ఏదైతే ఉందో, వాటా ఏదైతే ఉందో అది రావాలి. ఇక్కడ ఒక విషయం, కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణ అనేది ఫ్యామిలీ ప్లానింగ్, ఇది సెంట్రల్ గవర్నమెంటు పాలసీ. అయితే ఈ కుటుంబ నియంత్రణ వల్ల ఏం జరిగింది తెలుసా? ఏం జరిగింది తెలుసా? కుటుంబ నియంత్రణ సౌత్ ఇండియాలో పూర్తిగా పాటించారు, నార్త్ ఇండియాలో పూర్తిగా పాటించలేదు. అందుకని నార్త్ ఇండియాలో జనాభా పెరిగిపోయింది, సౌత్ ఇండియాలో జనాభా తగ్గిపోయింది. అంటే కేంద్ర పాలసీ అయిన ఫ్యామిలీ ప్లానింగ్, అదే కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల సౌత్కి, దక్షిణాది రాష్ట్రాలకి పెనాల్టీ వేయాలా? అవసరమా? వాళ్ళు పాటించలేదు కాబట్టి, నార్త్ ఇండియాలో కుటుంబ నియంత్రణ పాటించలేదు కాబట్టి వాళ్ళ జనాభా పెరిగిపోయింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి పాటించినందుకు. వాళ్ళు పాటించలేదు, వీళ్ళు పాటించారు. సో కాబట్టి ఇదెక్కడ న్యాయం? ఇప్పుడు జనాభా ప్రాతిపదికన మేము Delimitation చేస్తామంటున్నారు రెండు వేల ఇరవై ఆరులో. Delimitation జనాభా ప్రాతిపదికన చేస్తే చేస్తే ఏమైంది? సౌత్ ఇండియాకి నష్టం వచ్చింది. ఇప్పుడు అమిత్ షా కానీ మోదీ కానీ చెప్పాల్సింది ఏంటంటే, Delimitation చేస్తాం రెండు వేల ఇరవై ఆరులో, కానీ దానివల్ల సౌత్ ఇండియాకి ఎలాంటి నష్టం రాదు అని వాళ్ళు ముందు క్లారిఫై చేయాలి. ఎలా క్లారిఫై చేయాలి? సీట్లు పెరుగుతాయి, మీ వాటా మీకే ఉంటుంది, సీట్లు పెరుగుతాయి, మీ వాటా మీకే ఉంటుంది అని చెప్పని. సో కాబట్టి ఇప్పుడు అది క్లారిఫై చేయకుండా ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ అది క్లారిఫై చేయకుండా Delimitation చేస్తామంటే దానివల్ల ఉపయోగం ఏంటి? సౌత్ ఇండియాకి నష్టం. సౌత్ ఇండియాకి వచ్చే వాటా రావాలి, సౌత్ ఇండియాకి వచ్చే సీట్లు పెరగాలి. కానీ ఆర్థికంగా కానీ పొలిటికల్గా కానీ సౌత్ ఇండియా నష్టపోకూడదు. అలా నష్టపోవాలని చెప్పి మీరు అనుకుంటే బీజేపీ కానీ ఇతర పార్టీలు కానీ సౌత్ ఇండియా నష్టపోవాలి అని చెప్పి అనుకుంటే ఒకే ఒకటి చేయాల్సింది, ఒకే ఒకటి. ఒకప్పుడు భారతదేశం ఉండేది, ఇండియా ఉండేది, ఇండియా ఒకప్పుడు ఉండేది. ఆ ఇండియా నుంచి పాకిస్తాన్ విడిపోయింది, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. అంటే ఇండియా మూడు దేశాలని. మీ ఉద్దేశం అదే అయితే మిస్టర్ మోదీ, మిస్టర్ అమిత్ షా, గట్టిగా చెప్తా మీకు, మీ ఉద్దేశం అదే అయితే సౌత్ ఇండియా సెపరేట్ దేశం చేయండి, నార్త్ ఇండియా సెపరేట్ దేశం చేయండి. సౌత్ ఇండియా నుంచి మీకు రూపాయి వస్తే ఇరవై పైసలు తిప్పి పంపుతున్నారు. సౌత్ ఇండియా మీకు రూపాయి ఇస్తే ఇరవై పైసలు తిప్పి పంపుతున్నారు. అదే నార్త్ ఇండియా మీకు రూపాయి ఇరవై పైసలు ఇస్తే రూపాయి వాళ్ళకి బెనిఫిట్ చూపిస్తున్నారు. దానికి మేము ఎప్పుడు కాదల్లా, అది రాజ్యాంగం ఆ విధంగా చెప్పింది కాబట్టి రాజ్యాంగం ప్రకారం మేము ఎప్పుడు కాదల్లా. ఈరోజు మీరు జనాభా ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన మీరు Delimitation చేస్తామంటే సీట్లు పెరుగుతాయి సౌత్ ఇండియాలో, నార్త్లో ఇంకా పెరుగుతాయి జనాభా ప్రాతిపదికన చేస్తే. కానీ ఇక్కడ పొలిటికల్గా సౌత్ ఇండియా నష్టపోయింది, ఫైనాన్షియల్గా డబ్బు పరంగా కూడా సౌత్ ఇండియా నష్టపోయింది. సో కాబట్టి మీరు కానీ ఇదే ప్రాతిపదికతో జనాభా ప్రాతిపదికతో మేము Delimitation చేస్తాము అని చెప్పి అనుకుంటే అది చేసే ముందు సౌత్ ఇండియా సెపరేట్ చేయండి, సౌత్ ఇండియా సెపరేట్ చేయండి. సౌత్ ఇండియా ఒక దేశం అనండి, నార్త్ ఇండియా ఒక దేశం అనండి. అది అది మీరు చేస్తేనే మీ జనాభా ముందుకెళ్ళండి. లేదా ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు మీరు ముప్పై సంవత్సరాల పాటు మీరు ఈ దీని మీద ఫ్రీజ్ పెట్టండి, Delimitation మీద ఫ్రీజ్ పెట్టండి. అప్పుడు మాత్రమే సౌత్ ఇండియాకి న్యాయం జరుగుద్ది, నార్త్ ఇండియాకి న్యాయం జరుగుద్ది. కేవలం జనాభా ప్రాతిపదికన చేయరాదు, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నేను కూనపరెడ్డి హరిప్రసాద్, ఒకప్పటి ఐఐఎస్ ఆఫీసర్ని, ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ ఆఫీసర్ని. సో కాబట్టి నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం మీరు చెప్పండి. ప్రజలందరూ కూడా దీన్ని మమేకమై సౌత్ ఇండియా కోసం పోరాడండి. సౌత్ ఇండియాని ఒక దేశంగా ప్రకటించమని మేము చెప్పట్లా. మీరు కానీ జనాభా ప్రాతిపదికన వెళితే మీకు ఆర్థికంగా మీరు నష్టపోతారు, రాజకీయంగా మీరు నష్టపో నష్టపోతారు. పవర్ సెంటర్ మీ దగ్గర ఉండదు, మీ దగ్గర మీకు పవరే ఉండదు. సౌత్ ఇండియా అనేది నార్త్ ఇండియాలో భాగమే కాదు అని మీరు కానీ అనుకొని జనాభా ప్రాతిపదికన కానీ మీరు కానీ Delimitation చేయగలిగితే చేస్తే మాకు నష్టం వస్తుంది. కాబట్టి మా నష్టాన్ని ముందు ఆలోచించి అప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగే డీలిమిటేషన్కి వెళ్ళండి. Kunapareddy Hariprasad signing off.